జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్లో వీనస్ గ్యాస్ట్రో లివర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిను సోమవారం మాజీ మంత్రి జీవన్ రెడ్డితో పాటు IMA vice president doctor Guruvareddy ribbon cut చేసి హాస్పిటల్ ప్రారంభించారు. Jagityal పట్టణంలో మొట్టమొదటి గ్యాస్ట్రో హాస్పిటల్ ఇదే కావడం గమనార్హం. ఏఐజీ హాస్పిటల్స్ అధినేత పద్మవిభూషణ్ డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి జూమ్ లో కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్యాస్ట్రో హాస్పిటల్ Jagityal కు తలమానికంగా ఉంటుందని ఆయన ఈ సందర్భంగా జూమ్ లో తెలిపారు. కార్యక్రమానికి పట్టణంలోని డాక్టర్లు doctor Mohan Reddy, doctor Padmini, doctor Marusuman, Aileni Suman Rao, Chitkeswari, Gangadhar, Sridevi, doctor Sai Kumar, Shreya, పట్టణ ప్రముఖులు, డాక్టర్లు, వ్యాపారవేత్తలు పలువురు పాల్గొన్నారు.
అది ఆయన కనెక్ట్ అవుతలేదు, నేనే రావాలి, ఇది అయిపోగానే వస్తాను.
ఆ పని చేయొద్దన్నా.
అన్న అన్న.
Thank you.
Hearty congratulations. Sainath Maharaj ki.
Doctor Sai Kumar, congratulations. వాటిని అటాచ్ చేసి పట్టుకోండి ఒకసారి.
కంగ్రాట్స్ బాబు. కుదురుతున్నా ఆ పని చేయను, ఆ పని చేయొద్దన్నా.
అన్న అన్న.
Thank you. బాగున్నారమ్మా? కంగ్రాట్స్ అమ్మా. డాడీ అటు అందువల్ల ఏంటి బాబు సబ్జెక్ట్? గ్యాస్ట్రో. ఇదివరకు హాస్పిటల్ వాళ్ళు వెళ్ళిపోయారు.
Sai Sai sorry. డాండి sorry.
Thank you. పైకి.
Nephrologist, but take care of all faculty.
Sanjay Kumar garu,
Sound చిన్న
lramana garu MLC, Jeevan Reddy garu ex-MLC, very dedicated doctor. Many times I find that even middle of the night he was seeing, so when even his own family members are very sick, he used to be in the hospital not caring. Dedicated doctor we ever had. In fact, I will continue, but I think he wants to go back and serve the people in Jagtial, and therefore he made this decision. జగిత్యాలకి నేను ఇంతకుముందు 20 సంవత్సరాల ముందు చూసేవాడిని. అక్కడ గ్యాస్ట్రో ప్రాబ్లం చాలా ఎక్కువ ఉండేది. అప్పుడే నాకు అనిపించింది, డెడికేటెడ్ డాక్టర్ చాలా బాగా ట్రైన్ అయ్యారు. నాకు చాలాసార్లు అనిపించేది ఆయన ఏఐజీ హాస్పిటల్ ఉంటే బాగుండేదని. కానీ అంత మంచి హాస్పిటల్ సెటప్ చేయడము, అన్ని ఫెసిలిటీస్ గ్యాస్ట్రో క్రియేట్ చేయడము, ఇలా చేయడము చాలా మంచి విషయం ఇది. Jagtial ప్రజలకి ఈ హాస్పిటల్ వల్ల చాలా బెనిఫిట్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఇవాళ చాలా సాక్రిఫైస్ చేసి, చాలా హార్డ్ వర్క్ చేసి, అంతా హైదరాబాద్ అన్ని వదులుకొని వచ్చి అక్కడ స్టార్ట్ చేస్తున్నారు. అందువల్ల మీరు కూడా అనుకోండి, ఈ హాస్పిటల్ నేను చూసేది ఏమంటే కొన్ని రోజుల తర్వాత ఈ హాస్పిటల్ చాలా ఇంక్రీజ్ అవుతుంది, గ్రోత్ ఉంటుంది. ప్రజలకి సేవ్ చేయడమే ముఖ్యమైన.
వెళ్ళండి వెళ్ళండి అన్న, ఒకసారి జరగాలి లోపల వెళ్ళండి.
సాయిప్రియ.
సాయిప్రియ లేదు, వెళ్ళండి.
లేవా? వద్దు బిడ్డ.
వీడిని
బాగున్నారా? నేను ఉంటున్నా కదా.
నా కొడుకు.